చూడండి నాన్న, మీరు అసుర భావాన్ని విడిచిపెట్టండి అన్నాడు. తండ్రితో మాట్లాడుతున్నాడు ప్రహ్లాదు, బోధ తండ్రికి, మారతాడేమోనని. లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడా, నీ ఇంద్రియానీకము చిత్తము గెలువనేరవు, నిన్ను నిబద్దు చేయు భీకర శత్రువుల ఆర్వుర ప్రభిన్నులు చేసిన నీకు శత్రువు లేడొక్కడు, నేర్పున చూడుము దానవేశ్వరా. లోకంలో అందరినీ జయించానని అనుకుంటున్నావు నువ్వు, కానీ నీలోనే ఉన్నారు అంతఃశత్రువులు, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలనేటటువంటివి. ఈ అంతఃశత్రువుల్ని జయించకపోతే నువ్వు ఎంతమందిని జయించినా దానివల్ల విలువ లేదన్నాడండి. నాన్న ఈ విషయాన్ని గుర్ గుర్తుపెట్టుకో అన్నాడు.